అందులో భాగంగానే గెలిచిన తర్వాత వెళ్తామని నేను ఇక్కడ కొనుక్కున్నాను అందుకే మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేసుకొని స్వామివారి ఆశస్సులు తీసుకొని రాబోయే కాలంలో యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా ఈ రాష్ట్రం తాలూకా రక్షణ విషయంలో కానీ మహిళల తాలూకా భద్రత విషయంలోనే కానీ దైవానుగ్రహం కూడా నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఇక్కడ కోరుకొని నేను వెళ్తున్నానండి ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి కూడా మంచి ధైర్యాన్ని అదేవిధంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే విధంగా సహాయ తోడ్పాటులు అందించమని నేను కోరుకోవడం మీరు కూడా చేసుకుంటే వాళ్ళ అలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ఉండేటట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని రివ్యూ చేసుకుని డెఫినెట్గా మేమందరం కూడా ఒక పక్క ప్రణాళికతో ముందుకు వెళ్తాం ఏదైతే రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ విపరీతంగా ఉన్నాయి అదేవిధంగా ఇంకా ఆడపిల్లల మీద అగ్గా కానీ ఆడపిల్లలు మిస్సింగ్స్ కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో రిపోర్ట్ చూసుకున్నా కూడా చాలా క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా అనేకమైన సంఘటనలు జరిగిన దాఖలాలు కూడా అఫీషియల్గా కనిపిస్తున్నాయి వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకే కాదు సామాన్య ప్రజలకి కూడా వాళ్ళ తాలూకా భద్రత వాళ్ళ ఆస్తుల తాలూకా భద్రత అన్నీ కూడా కలిపి మేము చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మేమందరం కూడా మాట్లాడుకొని తగిన నిర్ణయాలు తీసుకొని యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ప్రజలందరికీ ముందుకు తీసుకొస్తాం